Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. వీడియో చూస్తున్నారు కానీ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ముందే శుభ్రంగా వాష్ చేసి నిమిషాలు అయితే పక్కన పెట్టేశానండి. బియ్యం నానితే రైస్ బాగా ఉడికిద్ది కదా అని చెప్పేసి అప్పట్లోకి వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే వంకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగం, కొబ్బరి అయితే వేసుకున్నాను. ఎండి కొబ్బరి ఉంటే వేసుకోండి, నేనైతే పచ్చి కొబ్బరి వేసుకున్నాను. ఇంకా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేశాను. అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని వంకాయలను అయితే ఇలా మధ్యలో కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వంకాయల్ని సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ వంకాయలు అయితే పూర్తిగా చల్లారిపోవాలండి. ఇంకా ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాను, ఉడుకుతూ ఉంటుంది కదా అని. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తాను కదా. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వడలు అలాగే పల్లీ చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ పిండి వచ్చేసి మినప్పిండి అండి, వడల కోసం గ్రైండ్ చేశాను. ఇది వచ్చేసి నైటే గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి, మార్నింగ్ టైం ఉండదని చెప్పేసి. ఇంకా బయటకైతే తీసి పెట్టాను, కూలింగ్ తగ్గిద్ది కదా అని చెప్పేసి. ఇక్కడ మిక్సీ జార్లోకి వెల్లుల్లి, ఫ్రై చేసుకున్న మసాలా, కొంచెం పసుపు, స్పైసీ తగ్గట్టు కారం, ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఇలా వంకాయలోకి కొంచెం స్టఫింగ్ అనేది పెడుతున్నానండి. ఇలా పెట్టడం వల్ల వంకాయ లోపల కూడా కొంచెం కారంగా తగిలి టేస్టీగా ఉంటుంది. అదే వంకాయలు ఫ్రై చేసుకొని ఒకేసారి వేసుకున్నాం అనుకోండి, వంకాయ లోపల కొంచెం చప్పగా అనిపిస్తుంది. అందుకని నేను ఇలా కొంచెం స్టఫింగ్ అయితే పెట్టేశాను. మళ్ళీ కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. ఇంకా అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆనియన్ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఈ స్టఫింగ్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకొని మిగతా కారాన్ని కూడా వేసుకొని ఇంకా వీటిని అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ అయితే ఫ్రై చేయకూడదు. ఇవన్నీ ఫ్రై చేసినాయి కదా, ఒక 2 నిమిషాలు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి.
చేస్తాను.
ఇంకా పిల్లల లంచ్ బాక్స్ వచ్చేసి పాలకూర రైస్ అయితే చేశాను. అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వడలని చెప్పాను కదా, వడలైతే అంత పర్ఫెక్ట్గా రావండి, కానీ చేత్తోనే వేస్తాను.
ఇక్కడ వాళ్ళు వడలో మిరియాలు కూడా వేస్తారండి. బయట షాప్లో దొరుకుతాయి కదా వడలు, టేస్టీ ఉంటాయి కానీ మిరియాలు ఉంటాయి అక్కడక్కడ.
ఎటు హెల్ప్ లేకుండా ఇలా చేత్తోనే వేస్తాను. రౌండ్గా రావు కానీ వడలైతే బాగుంటాయి టేస్టీగా.
మార్నింగ్ టిఫిన్ అయితే ఇదండి, వడ, పల్లి చట్నీ, ఇది వచ్చేసి ఎండుమిర్చి టమాటా చట్నీ అండి.
ఇక్కడ వడలు దొరుకుతాయి కానండి, టేస్టీగా ఉంటాయి.
అదైతే నైట్ చేశాను.
కానీ వాళ్ళు లోపల మిరియాలు అయితే వేస్తారండి. తినేటప్పుడు అట్లా మిరియాలు అయితే తగులుతూ ఉంటాయి. వీళ్ళైతే బోండా ఇలా వడలు వాటిలో ఎక్కువ మిరియాలు అట్లాగే వేస్తారండి, దంచి కూడా వేయరు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి పిల్లలకి కూడా స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చానండి. ఇంకా ఇక్కడైతే ఎండ అయితే బాగా వస్తుందండి. మన సైడ్ వెడ్నెస్డే అండి, వర్షం అయితే పడుతుంది కదా, ఇక్కడైతే వర్షం లేదు, మంచి ఎండ అయితే వస్తుంది. ఇంకా బెడ్షీట్లు బట్టలు ఉంటే వేసేసాను. చూడండి, నేను నిన్న వీడియో పెట్టాను, అది డిలేట్ అయిందో ఏమో తెలియదు కానీ రావట్లేదండి. ఇంకా కిందక్కాయ దగ్గర ఫోన్ అయితే ఉండదండి. ఇంకా నా దగ్గరకు వచ్చి ఈరోజు ఏమైనా ఉంటాయేమో, నిన్న నువ్వు పాలకూర తీసుకున్నావు కదా అవి ఉంటే బుక్ చేయంటే సరే అని చూస్తుంటే బనానా అండి, 10 రూపాయలండి బనానా. 6 బనానా అయితే వచ్చాయి. షాక్ అయ్యా నేనైతే. ఇక్కడ బనానాలు 40-50 రూపీస్ అయితే ఉంటాయండి. అది కూడా కేజీ లెక్క అయితే వేస్తారు. నార్మల్గా అయితే ఈ డజన్ అట్లాగైతే ఇవ్వరు. మన సైడ్ డజన్ ఇంత అంటారు కదా, ఇక్కడైతే కాటా ఒక్క బనానా అయినా కాటా వేసి ఇస్తారండి. ఇంకా 40 రూపీస్ 35 అట్లాగైతే తీసుకుంటారు. ఈ 3 కీరలు వచ్చేసి 10 రూపీస్, ఈ బనానా 10 రూపీస్, పాలకూర 10 రూపీస్ అండి. అసలు షాక్ అండి, బనానా ఇంత తక్కువ రేట్కి వస్తే బిగ్ బాస్కెట్లు అండి. మీకు కూడా కావాలి అవైలబుల్గా ఉంది అనుకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే చాలా తక్కువ అనిపించిందండి, చాలా బెస్ట్ కూడా. ఇంకా మీకు నమ్మకం ఉందో లేదని చెప్పేసి చూపిస్తున్నా చూడండి, 10 రూపాయలు బిగ్ బాస్కెట్ అండి.
ఓయ్ దాన ఇదా?
ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే అయిపోయాయి, ఆరేద్దామని చెప్పేసి పైకి అయితే తీసుకెళ్తున్నాను వాషింగ్ అయిపోయిందండి. ఇక్కడైతే బాక్స్ రెడీ చేశాను, ఏంటా అనుకుంటున్నారా? ఇంక ఇక్కడైతే స్కూల్ దగ్గర ఫ్రెండ్ అండి, ఇంకా వాళ్ళ అమ్మాయి కోసం మేము నలుగురం ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా మేము నలుగురం కలిసి ఏదో ఒకటి తీసుకెళ్దాం, నలుగురు 4 ఐటమ్స్ అని చెప్పుకున్నాము. నేనైతే సగ్గుబియ్య పాయసం చేస్తా అన్నాను, నేనైతే చేశాను, బాక్స్లో అయితే పెట్టేశాను.
బాక్స్లో పెట్టేశాను. ఇంకా వాళ్ళు కూడా వస్తారన్నారు. ఇంకా నేనైతే పని కంప్లీట్ అయిపోయింది. ఇంక మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యాను కదా, ఇంకా అలా జడేసుకొని రెడీగా ఉన్నాను, వస్తే వెళ్దామని చెప్పేసి. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.